ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. V R fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
మనం చూస్తున్నాం దాని రిజల్ట్ అనేది. రైట్ అమ్మా, ఇదంతా మీ ఫస్ట్ నుంచి కూడా మేము డే వన్ నుంచి చెప్తున్నాం, దానికి నిలబడి ఉంటామని. సో మీరు అందరూ మమ్మల్ని నమ్మారు. Thank you. Okay, right right.
Press meet ఏమైనా పెడతారా?
రెండు తెలుగు రాష్ట్రాలలో సంచలనం సృష్టించిన మిర్యాలగూడ ప్రణయ్ పరువు హత్య కేసులో జిల్లా కోర్టు తుది తీర్పు వెలువరించింది. ఈ కేసులో ఏటూగా ఉన్న సుభాష్ శర్మకు ఉరిశిక్ష, మిగిలిన ఆరుగురు నిందితులకు జీవిత ఖైదు విధిస్తూ సంచలన తీర్పు వెలువరించింది. కాగా ఈ తీర్పు పైన అప్పటి జిల్లా ఎస్పీ, ప్రస్తుత హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ స్పందించారు. నిజం గెలిచిందని, తమ కష్టానికి తగిన ఫలితం దక్కిందని అన్నారు. ప్రణయ్ హత్య కేసులో తొమ్మిది నెలలు కష్టపడి ఛార్జ్షీట్ దాఖలు చేశామని చెప్పారు. అన్ని ఆధారాలతో పదహారు వందల పేజీలతో ఛార్జ్షీట్ దాఖలు చేసినట్లు చెప్పారు. చివరకు నేడు తుది తీర్పు రావడం సంతోషంగా ఉందన్నారు. ఈ కేసు దర్యాప్తు ఏకంగా ఏడేళ్ల పాటు సాగిందని, పదహారు వందల పేజీల ఛార్జ్షీట్ తయారు చేయడానికి తొమ్మిది నెలలు పట్టిందని ఆయన తెలిపారు. C C T V footage, technology analysis, human intelligence ద్వారా దర్యాప్తు జరిగిందన్నారు. మొత్తం అరవై ఏడు మంది సాక్షులను విచారించి వారి స్టేట్మెంట్లను రికార్డ్ చేశామని చెప్పారు.
మనం చూస్తున్నాం దాని రిజల్ట్ అనేది. రైట్ అమ్మా, ఇదంతా మీ ఫస్ట్ నుంచి కూడా మేము డే వన్ నుంచి చెప్తున్నాం, దానికి నిలబడి ఉంటామని. సో మీరు అందరూ మమ్మల్ని నమ్మారు. Thank you. Okay, right right.
Press meet ఏమైనా పెడతారా?
ఇదిలా ఉంటే ఆనాడు నల్గొండ ఎస్పీగా ఉన్న ఏవి రంగనాథ్కు అమృత ఫోన్ కాల్ చేశారు. ప్రణయ్ను చంపిన వ్యక్తికి ఉరిశిక్ష, మిగతా వారికి జీవిత ఖైదు పడేలా కేసు నిలబెట్టినందుకు రంగనాథ్కు అమృత కృతజ్ఞతలు తెలిపింది. కేసులో తమకు మొదటి నుంచి సహకరించిన అమృతకు తిరిగి కృతజ్ఞతలు తెలిపారు ఏవి రంగనాథ్ గారు. నీకు హామీ ఇచ్చినట్లుగానే ఇప్పుడు తీర్పు వచ్చిందని అమృతకు సమాధానమిచ్చారు. తన కొడుకు ప్రణయ్ హత్య కేసు తీర్పుతో ఇకనైనా పరువు హత్యలు ఆగిపోవాలని ప్రణయ్ తండ్రి పెరమాల బాలస్వామి అన్నారు. జస్టిస్ ఫర్ ప్రణయ్ అంటూ ఐదేళ్లుగా పోరాటం చేశామని గుర్తు చేశారు. ఈ హత్య తర్వాత కూడా చాలా పరువు హత్యలు జరిగాయని, వారందరికీ ఈ తీర్పు కనువిప్పు కావాలని అన్నారు.
చిట్ట చివరికి ఈరోజు వచ్చినటువంటి తీర్పుతోని న్యాయం అనేది జరిగింది. వాస్తవంగా అందరూ మీ మీకు సంతోషంగా ఉందంటారంటే సంతోషం కాదు ఇది. వాస్తవంగా ఏంటంటే నా బాధను ఎవరు తీర్చలేరు.
కొడుకు లేని బాధ ఎవరు తీర్చలేరు. మేము ప్రతినిత్యం బాధపడుతూనే ఉన్నాం. ఎవరన్నా బయట బాబులు కనుక్కున్నప్పుడల్లా, మా బాని క్లాస్మేట్స్ కనిపించినప్పుడల్లా బాధ ఉంటుంది. కాబట్టి దయచేసి నేను చెప్పేది ఏంటంటే చంపుకోవటం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు నా మనవడు ఉన్నాడు, మనవడిని కూడా మేము చూసుకోవాలి. మాకు ఎవరి మీద కోపాలు లేవు. మేము ఈ కేసు విషయంలో సాక్ష్యం చెప్పాము, మా బాధ్యత మేము నిర్వర్తించాము. కేవలం ఈ హత్యలు ఆగాలనే ఉద్దేశంతోనే చెప్పాము తప్ప వేరే మరొకటి కాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. న్యాయస్థానం కూడా కరెక్ట్ అయిన తీర్పిచ్చింది. ఈ సందర్భంగా చిట్ట చివరిగా నేను చెప్పేటి ఒకటే, న్యాయం అనేది ఉంటుంది. పోలీసులు కానివ్వండి, చట్టం కానివ్వండి, న్యాయమూర్తులు కానివ్వండి, న్యాయవాదులు కానివ్వండి, ప్రలోభాలకు లొంగుకారు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ సమాజంలో న్యాయం అనేది ఉందని మరొకసారి రుజువందని తెలియజేసుకుంటూ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.